మనం చాలా సినిమాలు చూస్తూ ఉంటాము, ఆత్మలను సీసాల్లో బంధిస్తూ ఉంటారు. లేదంటే ఒక నిమ్మకాయలో దాన్ని బంధించి దాన్ని సీసాలో ఉంచి సముద్రంలో పడేయడము, లేకపోతే ఎవరు లేని ప్లేసెస్లో దాన్ని పూడ్చి పెట్టడము చేస్తూ ఉంటారు. అసలు సోల్స్ని అలా బంధించగలమంటారా?
సోల్స్ ఎనర్జీని అంటే ఈ ఆత్మలు అనేవి ఒక్కసారి ఆలోచిస్తే అవి ఏంటి, ఎగ్జాక్ట్లీ ఏంటి? ఈ నెగిటివ్ బీయింగ్స్ని మాత్రమే మనం అలా బంధిస్తాం. ఓకే, అంటే అవి ఎప్పుడు బంధించాల్సి వస్తుంది అంటే అవి వాటి కంట్రోల్లో అవి లేనప్పుడు. సోల్ ఎసెన్స్ అనేది ఎప్పుడు ప్యూర్గా ఉంటుంది. దాని నుంచి విడిపోయిన కొంత పార్ట్ ఇలాగా పర్సనాలిటీలో నుంచి ఎక్స్ప్రెస్ అవుతూ ఉంటుంది కదా. సో అలా ఎక్స్ప్రెస్ అవుతూ ఉన్న పర్సనాలిటీ ఎప్పుడైతే దాని కంట్రోల్ నుంచి తప్పుతుందో, దానికి ఉన్న కాంట్రాక్చువల్ టైస్ అంటే ఏవైతే అది ప్లాన్ చేసుకుని వస్తుందో అవన్నీ తప్పుతుందో, అప్పుడు అది డిఫరెంట్గా బిహేవ్ చేయడం మొదలు పెడుతుంది. లేదా దాన్ని ఎవరైనా కంట్రోల్ చేస్తూ వర్క్ చేస్తూ ఉన్నప్పుడు మాత్రమే అది డిఫరెంట్గా బిహేవ్ చేయడం మొదలు పెడుతుంది. అది అలా బిహేవ్ చేసినప్పుడు మనం ఏం చేస్తాము అంటే, ఎవరైనా అంటే not everybody, వాళ్ళకి అది పాసిబుల్ కాదు, కానీ అది క్రియేట్ చేసిన ఎనర్జీ ఇంపాక్ట్ని తీసేయవచ్చు ఎవరైనా. ఓకే, ఒకటి ఉప్పు నీళ్ళతో స్నానం చేయండి అని చెప్తారు. ఇంతకుముందు పౌర్ణమి అమావాస్యకి చెప్పరు, కానీ పౌర్ణమికి సముద్ర తీరంలో వెళ్ళి స్నానం చేయండి అని చెప్పేవాళ్ళు. ఎందుకు? అక్కడ ఉన్న ఉప్పుతోటి మనము మన శరీరాన్ని, మన ఆరాని క్లియర్ చేసుకుంటాము అని. సో అలాగే ఉప్పు తీసి పడేస్తారు చిన్నప్పుడు.
అవును.
ఓకే, సో ఆ ఉప్పే కాదు, ఇప్పుడు మిరపకాయలు తీసి పడేస్తారు, లేదు అంటే చిన్న బట్టని కాల్చి తీసి పడేస్తారు.
అవును.
ఇవన్నీ ఏంటి అంటే ఆ ఎనర్జీని క్లియర్ చేస్తున్నారు, ఆరాని క్లియర్ చేస్తున్నారు. అందులో భాగంగానే కొన్ని స్టబ్బర్న్ సోల్స్ ఉంటాయి, స్ట్రాంగ్ సోల్స్ ఉంటాయి. వాటిల్ని తీయడానికి వాడే పద్ధతి ఈ నిమ్మకాయని ఒక సీసాలో వేసేయడము. సో అంటే ఏంటి అంటే దాన్ని ఇప్పుడు ఒక పిల్లవాడు మాట వినకపోతే రెండు పీకి చెప్పొచ్చు, కొంచెం బుజ్జగించి చెప్పొచ్చు. ఇది రెండు పీకి చెప్పే పద్ధతి.
ఓకే.
ఓకే, సో ఇదేంటి, దాన్ని ఒక దగ్గర ఇలాగా ఒక సీసాలోనో ఎందులోనో బంధించి అది మళ్ళీ బయటకు రాకుండా దాన్ని సముద్రంలో వేసేస్తారు. అంటే ఏంటి, సముద్రంలో వేసేస్తే అక్కడున్న సాల్ట్ వాటర్ తోటి ఆ ఎనర్జీ డిఫ్యూజ్ అయిపోతుంది. అలాగే భూమిలో పాతేస్తారు. భూమి ఇవన్నీ పంచభూతాలే కదా. సో ఈ పంచభూతాల్లో వాటిల్ని మళ్ళీ కలిపేస్తున్నాం ఫిజికల్గా ఆలోచిస్తే. ఇవన్నీ చేయకుండా చేయలేమా అంటే ఖచ్చితంగా చేయొచ్చు. ఓకే, మన ఇంటెన్షన్, ప్రేమ, ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ ఆ ఎనర్జీ ఉండలేదు.
నెగెటివ్ ఎనర్జీ ఉండలేదు. ఏదైనా ఒకటే ఉండాలి కదా! అయితే ఇది లేదా అది, రెండు ఒకేసారి ఎలా ఉంటాయి? ఉండలేవు. సో, ఎక్కువ ప్రేమని ఇస్తూ, ఇస్తూ, ఇస్తూ ఉంటే కూడా ఆ ఎనర్జీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అండ్ ఇంకొకటి, అవి మా మీద అటాక్ చేయకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే మనం మనకి మనం ప్రొటెక్షన్ చేసుకోవాలి. మనల్ని మనం స్ట్రాంగ్‌గా ఉంచుకోవాలి. మన సబ్‌కాన్షియస్ మైండ్ కాన్స్టెంట్‌గా మనం ఇచ్చే సజెషన్స్‌ని తీసుకుంటూ ఉంటుంది. దానికి ఫిల్టర్ ఉండదు. మంచంటే మంచి, చెడంటే చెడు. అది ఇది మంచి, ఇది చెడు అని ఆలోచించి తీసుకోదు. సో, మనం ఇచ్చే సజెషన్స్ మనకి హెల్ప్ అవుతాయి. నేను స్ట్రాంగ్‌గా ఉన్నాను. నా ఆరా స్ట్రాంగ్‌గా ఉంది. నేను ఎప్పుడూ ప్రొటెక్టెడ్‌గా ఉన్నాను. సో, ఇలాంటివి చెప్పుకోవడం వల్ల అసలు ఆ సమస్యే వచ్చే అవకాశం ఉండదు. అండ్ ఆ వచ్చిన సోల్స్ కూడా వీళ్ళు స్ట్రాంగ్‌గా ఉన్నారు. వీళ్ళని నేనేం చేయలేనని వెళ్ళిపోతాయి. అంతే.